ప్రియమైన దేవుని వాళ్ళారా, పరిశుద్ధుల నీతిమంతులు సత్యం గ్రహించాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈరోజు సబ్జెక్ట్ దేని గురించి అంటే మళ్ళీ ఒక వీడియో చూద్దామండి. వైరల్ అవుతున్న వీడియోనే కొంచెం ఎందుకో బాధ కలుగుతుంది, ఇబ్బంది కలుగుతుంది అన్న ఉన్నాయి కాబట్టి కొంచెం సత్యవంతులు నేర్చుకుంటారని వీడియో చేయడానికి. ఇక్కడ చూడండి,
నిజంగా మీకు బాగా చదువుకున్నారు, మీరు బైబిల్ కూడా బాగా చదివే ఉంటారు. ఈ యాచన అనేది ఈ సందర్భంలో అడుక్కోవడం అని ఎందుకు తీసుకున్నారు మీరు? యాచన అంటే చాలా పర్యాయ పదాలు వస్తాయి. యాచన అంటే రిక్వెస్ట్ వస్తది, అర్థించడం వస్తది, తీక్షణంగా అడగడం అని వస్తది.
యాచన అంటే రిక్వెస్ట్ వస్తుందంట, అడగడం వస్తుందంట. ఇంకా
ఇలాంటి ఎన్నో పర్యాయ పదాలు ఉంటాయి. కానీ మీరు ముష్టెత్తుకోవడం, బెగ్గింగ్ అని ఎందుకు తీసుకున్నారు?
చూసారా, ముష్టి ఎత్తుకోవడము బెగ్గింగ్ అని. అడుక్కోవడం అంటే ఏంటిదండి? ఇప్పుడు అడుక్కోవడం వస్తుందని చెప్పారు కదా, యాచ్ ఏమంటారు, రెస్పెక్ట్గా అడుక్కోవడం వస్తుంది, అలా అడుక్కోవడం వస్తుందని ఈయనే అన్నాడు. మళ్ళీ ముష్టోడికి ఎందుకు తీసుకున్నారని ఈయన అంటాడు. రెండు మాటలు ఈయన అంటున్నాడు. ప్రియమైన దేవుని వల్ల చూడండి, అడుక్కోవడము ఒకటవుతుందండి. అడుక్కోవడము, వేడుకోవడము, ప్రార్థన ఒకటవుతుంది. నువ్వు జాబ్ అడుగుతున్నావు, ఆయన ఏదో అడుగుతున్నాడు. నువ్వు పని అడుగుతున్నావు, ఆయన వేడుకుంటున్నాడు. మీరు అంటున్నారు దేవుణ్ణి ఏం అడుగుతున్నావు, నీ ప్రార్థన అంటున్నావు. నేనేమంటే దేవుడు వేడుకుంటున్నా, అడుక్కుంటున్నా, అదే వేడుకుంటున్నా, అడుక్కుంటున్నా, అదే వస్తుంది. అంతే బ్రదర్స్, మీరు తప్పుగా తీసుకోకండి. చూడండి ఇంకా ఏం మాట్లాడాడు ఈయన.
సందర్భానుసారంగా అంటే యేసుక్రీస్తు ముష్టోడి కింద మీరు లెక్క కట్టారా? ఈ సర్వ సృష్టిని సృష్టించిన అటువంటి యేసుక్రీస్తుని, కలిగి ఉన్నది ఏది ఆయన లేకుండా కలగలేదన్న యేసుక్రీస్తుని తండ్రి
ఈ మాటలన్నీ తన సొంతగా చెప్తే చెప్పాలండి. ఆయన బైబిల్లో చూపిస్తే మీరు ఎందుకు చెప్తున్నారు? ఆయన అన్నాడు కదా, హెబ్రిక హెబ్రి ఐదు ఏడు అన్నాడు కదా, ఏమని చదివి వినిపించారు కదా, ఏమని అంటే తను పర ప్రాణం తన ప్రాణమును రక్షింపగల వానిని వేడుకున్నాడు అని ఉంది కదా అక్కడ, అదే చెప్పాడు ఆయన కూడా.
ఇచ్చాడు అంత ఆధిపత్యం. మరి తండ్రి అంత ఆధిపత్యం ఇచ్చే ఇచ్చారని చెప్తున్న మీరే తండ్రి ఎక్కడ కూడా యేసుక్రీస్తుని బెచ్చగాడని అనలేదే. పరలోకమందున్న దేవుడు ఎక్కడ యేసుక్రీస్తుని బెచ్చగాడని అనలేదే. మరి మీరు ఎలా అనగలుగుతున్నారు? ఎలా అనగలుగుతున్నారు సార్? ప్రసన్న బాబు గారు, బ్రదర్ ప్రసన్న బాబు గారు, పరలోకమందున్న దేవుడే యేసుక్రీస్తుని ఎక్కడ కూడా బెచ్చగాడని ఎక్కడా మాట్లాడలేదు. ఈయన నా ప్రియకుమారుడు అని అన్నాడు కానీ ఈయన బెచ్చగాడని అనలేదే. అన్నారా? ఈయన నా ప్రియకుమారుడు, ఈయన ఎంత ఆనందిస్తున్నాను అన్నాడు కానీ ఈయన బెచ్చగాడు, ఈ బెచ్చగాడిని నేను భూమి మీదకి పంపాను, ఈ బిచ్చగాడు అడిగితే నేను బెచ్చ వేస్తున్నాను పరలోక తండ్రి ఎక్కడైనా చెప్పినట్టుగా బైబిల్లో ఒక వచనం చూపించండి. ఒక్క వచనం. బీవై గొప్ప అన్నారు, చాలా సంతోషం, గొప్పదే, మంచి పరిచర్య చేయండి, తప్పులేదు. అందరినీ బైబిల్ చదవండి అంటారు, మీరు చదవరా? దేవుడు ఎక్కడైనా యేసుక్రీస్తు, నా ప్రశ్న ఇది, బీవైలో ఉన్న ఎవరైనా సరే సమాధానం చెప్పొచ్చు. ఎవరైనా సరే మీ డిప్యూటీ డైరెక్టర్ గారు అన్న మాటల్ని కవర్ చేయకండి. తప్పైతే తప్పని ఒప్పుకోండి, తప్పైతే దేవుడి ముందు క్షమాపణ అడగండి. లేదా ఇంకా గొప్ప మనస్సు మీకు ఉంటే క్రైస్తవ్యానికి క్షమాపణ చెప్పండి.
చూడండి, ఈయన క్షమాపణ క్షమాపణ చెప్పండి అని రెచ్చగొడుతున్నారండి ఈయన. కాబట్టి ఈయన ఏమన్నా ఎందుకు రెచ్చగొడుతున్నారో మరి నాకు తెలియట్లేదు. మీకు రుజువు కావాలి కదా బ్రదర్. ఇప్పుడు బైబిల్లో మీకు చూపిస్తే ఎక్కడ వచనం చూపించినా మీరు తండ్రి కాదంటారు. మరి నేను అంటాను ఇది మొత్తం బైబిల్ తండ్రి వలన జరిగిందని నేను అంటాను. తండ్రి ప్రణాళిక లేకుండా ఈ బైబిల్ జరగలేదు. కాబట్టి యేసుప్రభు ప్రణాళిక లేకుండా ఈ బైబిల్ జరగలేదు, ఓకేనా? నేను అంటాను. మరి మీరు తండ్రి మా చూపించిందే చూపించమంటారు. మరి బైబిల్లో చూపిస్తే మీకు రుజువు కాదంట కాదా? మరి తండ్రి ఎట్లా అన్నా ఎక్కడ అన్నాడు? మరి తండ్రి ఎట్లా నీ తండ్రిని గురించి ఎట్లా రుజువు చేయాలి? బైబిల్లో ఉందా లేదా ఉన్నట్టు రుజువు చేయమంటే మేము బైబిల్ చెప్తుంది కాబట్టి బైబిల్ మీద ఆధారపడి మేము చెప్తున్నాం. బైబిల్లో ఒకటి వచనం చూపించమంటే మేము చూపిస్తాం. తండ్రియే చెప్పాలంటే తండ్రి సందర్భమే లేదు బైబిల్లో. తండ్రిని ఎవరు చూడలేదు, తండ్రిని తండ్రి ఎవరితో మాట్లాడలేదు, తండ్రిని ఎవరు చూడరు అని కూడా బైబిల్లో ఉంది. చాలా ఉన్నాయి వచనాలు చూపించాలంటే. ఇప్పుడు బైబిల్లో చూపించమంటారా? నేను చూపిస్తాను చూడండి, తీసుకోండి బైబిల్ తీసుకోండి, నేను చూపిస్తాను బ్రదర్. మీకు బైబిల్ నుంచి వచనాలు చూపిస్తాను చూడండి. నా నోటి మాటలు ఎందుకు? గలతీయులకు రాసిన పత్రిక, గలతీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఒకటి రెండు వచనాలండి. మరియు నేను మరియు నేను చెప్పినదేమనగా, గలతీయులకు పౌలు గారు రాస్తున్నారు ప్రియమైన వాళ్ళారా, ఏమని చెప్తున్నాడు చూడండి. మరియు నేను చెప్పినదేమనగా వారసుడు అన్నిటికీ కర్త అయి ఉన్నను. ఎవరు? యేసుప్రభుల వారు అన్నిటికీ కర్త అయి ఉన్నాడు, లేదని చెప్పట్లేదు, నేను కూడా చెప్తున్నా ఉన్నవాడని. ఉన్నను బాలుడై ఉన్నంత కాలము. బాలుడై ఎప్పుడు ఉన్నాడైనా అని నేను ఆలోచించినట్లయితే నా స్టడీలో చెప్తానండి. ఎప్పుడు దా ఎప్పటి నుంచి ఎప్పటిదాకా ఉన్నాడంటే మరియమ్మ గర్భము నుండి బాప్తీసం పొందే వరకు ఆయన బాలుడు. బాలుడు మనిషి. నా స్వభావం ఎలాగుందో ఆయన స్వభావం అలాగే ఉందని చెప్తాను నేను, రుజువులు కూడా ఇస్తా, ఓకేనా? బాలుడై ఉన్నంత కాలము అతనికిని దాసునికిని ఏ భేదము లేదు అంటున్నాడు. అంటే దాసులు ఎవరు? మేమేము, మనమందరం దాసులమే. దాసులకిని అతనికిని ఏ భేదము లేదంటే ఇద్దరు సమానులమని చెప్తుంది ఇక్కడ. ఒకటి గుర్తుపెట్టుకో. ఒకటంటే ఇప్పుడు మళ్ళీ మనం అనుకోకు, ఆ బిచ్చగాడు ఎలాగో సమానం, నువ్వు అనుకున్న రోడ్డు మీద అడుగుతున్న బిచ్చగాడు ఎలా సమానుడో ఈ వచనం కూడా ఇప్పుడు మనిషితో సమానుడు అన్నప్పుడు ఆయన కూడా మనిషే కదా, మన మనిషే ఆయన మనిషే, అందరు అందరితో సమానుడు అని చెప్తుంది ఇక్కడ బైబుల్. ఒకటి. రెండోదిగా చూడండి, ఇదే కొరింథీయులకు రాసిన పత్రిక నేను చూపించిన చాలా, ఇది కూడా చూడండి. కొరింథీయులకు రాసిన పత్రిక రెండో కొరింథీ అండి, రెండో కొరింథీ ఎనిమిదో అధ్యాయం తొమ్మిదో వచనం చూద్దాం. తొమ్మిదో వచనంలో ఏముంది చూడండి. మీరు మన ప్రభువైన యేసుక్రీస్తు కృపను కృపను ఎరుగుదురు కదా అంటున్నాడు. ఎవరు ఎరుగుదురు? మీరు ఎరుగుతారా బ్రదర్ హనీ జాన్సన్ గారు? మీరు ఎరగరు, ఎందుకంటే మీరు చదువుకుంటూ పరిగెత్తేవారే, అక్కడ గ్ర నిలబడి ఆలోచించరు, గ్రహించరు. ఇక్కడ ఏమంటున్నాడు? మరి మీరు మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృపను ఎరుగుదురు కదా అని నీతిమంతులు చెప్తున్నాడు. ఎవరు? పౌలు గారు కొరింథీయులు పరిశుద్ధులకు నీతిమంతులు చెప్తున్నాడు. ఏమని? ఆయన ధనవంతుడయుండియు మీరు తన దరిద్రము వలన, తన అంటే యేసు ప్రభులు వారు దరిద్రులు అవుతేనే మనం ధనవంతులు అవుతుంది అని బైబిల్ చెప్తుంది ఇక్కడ. కాబట్టి తన దరిద్రము వలన ధనవంతులు కావాలనని మీ నిమిత్తము దరిద్రుడాయను. మన భాషలో దరిద్రుడు ఎవరిని అంటాము? పిచ్చగాడిని, ఆడుకునేవాడిని. ఇప్పుడు దరిద్రుడు ఆయను అని బైబిలే చెప్తుంది కదండి. అర్థం ఏంటిది నాకు చెప్పండి బ్రదర్ హనీ జాన్సన్ గారు. నేను మీకు చెప్పిన వచనాలు చూపిస్తున్నాను, దీనికి నాకు అర్థం చెప్పండి. ఏదో ఒకటి చెప్పకండి బ్రదర్, ఏదో ఒకటి చెప్పకండి, ఏదో గెలవాలని చెప్పకండి, సత్యం చెప్పండి. నీతిమంతులు పక్క గ్రహిస్తారు. అలాగే చూడు, యేసు ప్రభులు వారు కూడా ఒక మాట మాట్లాడుతున్నారు. ఏమని మాట్లాడుతున్నారు చూడండి. మత్తయి సువార్త మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయము ఎనిమిదో అధ్యాయము ఇరవై వచనమండి. ఇరవై వచనంలో ఇలా ఉంది చూడండి. పన్ ఇరవై పంతొమ్మిది కూడా చదువుదామండి, పంతొమ్మిది చదువుదాం. అంతటా ఒక శాస్త్రి వచ్చి, బోధకుడా, నీకు నీవెక్కడికి వెళ్ళినను నీ వెంట వచ్చేదనని ఆయనతో చెప్ప చెప్పాను. చెప్తే యేసు ప్రభుల వారు ఏమంటున్నారు చూడండి. అందుకు యేసు, నక్కలకు బొరియలును ఆకాశ పక్షులకు నివాసములను కలవు గాని మనిషి కుమారునికి తలవాల్చుకొనుటకైనను స్థలము లేదని అతనితో చెప్పాను. ఇప్పుడు మీరు చాలామంది అంటున్నారు కదా, ఆయన వారసుడు హక్కు ఉంటుందని, స్థలము లేదంటుండు కదా ఆయన. ఆయన నేను తల వాల్చుకోవడానికంటే కొంచెం నిద్రించడానికైనా నాకు స్థలం లేదు అని మాట్లాడుతున్నాను యేసు ప్రభుల వారు. అంటే అర్థం ఏంటిది? ఇప్పుడు మనం మన లోక భాషలో లేదా మన దృష్టిలో స్థలం ఎవరికి ఉండదు? నువ్వు మీరు చెప్తున్న ఆ మాట నాకు వాడ బిచ్చగాడని వాడడానికి కూడా నాకు ఇష్టపడట్లేదు, కానీ అంటున్నారు కదా. మరి స్థలము లేదు అంటే అర్థం ఏంటిది? ఏ స్థితి అనేది? బ్రదర్స్ మనల్ని బ్రతికించడానికైనా వచ్చాడు అని ఏం చెప్తున్న బైబుల్ అదే మనం పట్టించాలి. ధనవంతుడిగా ఉన్న ఆయన దరిద్రుడయ్యాడు. దరిద్రుడైన తర్వాత నీతిగా న్యాయ, అది బైబిల్ ఏముందంటే క్రియను బట్టి ఫలం వస్తుంది. ఆ అని మనంద మన దరిద్రంలోకి వచ్చి కూడా మనందరికీ మంచి క్రియలు పొందుకున్నాడు ఆయన. మన పోలికలు పుట్టాడు, మనలో మన మన శరీరం ధరించుకొని మనకినా నీతిమంతుడిగా బతికాడు ఆయన. ఆయన దేవుడు నడిపించలేడు ఆయనకి, ఏమంటారు, దేవుడు ఇది చేయలేదు ఆయనకి.
తను తాను ఇది చేసుకొని తెలుసుకొని బాప్తీసం పొందినప్పుడు అప్పుడు పాత నిబంధనలో ఉన్న యెహోవా దేవుడు ఆ శరీరంలోనికి వచ్చాడు. ఇది గ్రహించండి, పాత నిబంధనలో ఉన్న యెహోవా దేవుడే బాప్తీసం పొందుకున్నప్పుడు పావురము వల్లే ఆయన హృదయంలో దిగిండు. అప్పుడు ఆయన దేవుని కుమారుడు. అంతకుముందు మరియమ్మ కుమారుడేనా, ఓన్లీ రూపం పొందింది, కడుపులో రూపం చేశాడు. పరిశుద్ధాత్ముడు వచ్చి రూపం తయారు చేశాడు. ఆదముని హవ్వని ఎట్లా యెహోవా దేవుడు తయారు చేశారో అలా కడుపులో రూపం మాత్రమే తయారు చేశాడు దేవుడు. అప్పుడు మనిషి అయినా. అందుకే బాలుడు ఉన్నప్పుడు మనతో సమానుడు అని చెప్తుంది. ఎప్పుడు ఆత్మ వచ్చిందో, ఆత్మ వచ్చిన తర్వాత నేను వాక్యం ప్రకటించాడు. అంతకుముందు వాక్యమే ప్రకటించలేదు ఆయన. ఇది మీరు గ్రహించండి ప్రియమైన దేవుని వాళ్ళారా. కాబట్టి హనీ జాన్సన్ గారు, మీకు నేను రుజువు ఇచ్చానని అనుకుంటున్నాను. సత్యానికి చోటు ఇస్తే ఒప్పుకుంటావు, సత్యానికి చోటు ఇవ్వకపోతే ఒప్పుకోవు. ఎందుకంటే మీరు వాక్యం దగ్గర ఎక్కడ ఉన్నారు బ్రదర్? మీరు ఎదుటి వారికి ఎదిరించే విషయంలో ఉన్నారు. వాక్యానికి తలదించే స్థితిలో ఏడ ఉన్నారు మీరు? వాక్యానికి తలదించాలి కదా, తగ్గించుకోవాలి కదా. వాక్యాన్ని మీరు హెచ్చించుకుంటారు, అంటే మీ యొక్క ప్రవర్తనని హెచ్చుకుంటు హెచ్చించుకుంటారు. వాక్యం చెప్తే తగ్గేవాడు ఉండాలి, తగ్గేవాడు. అంత రోషము అంత ఇది రాదు, కోపం రాదు మనిషికి. వచ్చినా కూడా మళ్ళీ కంట్రోల్ చేసుకొని కంట్రోల్ చేసుకొని మాట్లాడతాడు. మీరు అలా మాట్లాడలేదు, ఓకేనా బ్రదర్? కాబట్టి మీరు అడిగిన దానికి నేను వచనం ఇచ్చే నీతిమంతులను గ్రహిస్తారు. హనీ జాన్సన్ గారు అడిగిన దానికి నీతిమంతు నీతి మార్గంలో నడిచే వారికి బ్రదర్స్ మీరు గ్రహించండి. ఎందుకంటే అక్కడ ఆయన అడిగారు ఏమని, దేవు తండ్రి చెప్పినట్టుగా చూపించమన్నాడు. తండ్రి అయితే బైబిల్ మొత్తం తండ్రి చెప్పింది అని నేను అనుకుంటా, నేను చెప్తున్నా, తండ్రి వల్లే కలిగినది. మరి తండ్రినే చెప్పాలంటే తండ్రి అయితే బైబిల్ ఎక్కడ చెప్పలేదు. ఆయన సందర్భాలు మాత్రమే యేసుప్రభులో చెప్పారు. పాత నిబంధనలు ఉన్నది యెహోవా దేవుడు యేసుప్రభువే, కొత్త నిబంధనలు ఉన్న యేసుప్రభు యెహోవా దేవుడు ఒక్కరే. చాలా పోలికలు ఉన్నాయండి. ఆ వాక్యముగున్నది యెహోవా దేవుడు ఆయననే, ఆత్మగున్న దేవుడు ఆయననే, మొత్తం ఆయననే. కాకపోతే తండ్రి పరలోకంలో ఉన్నాడు, ఉన్నాడు తండ్రి. మరి పుట్టాడా అంటే పుట్టాడు అంటే తన్ను తాను పుట్టాడండి. తండ్రికి పుట్టాడు, ఆడ స్త్రీ ఉంది పుట్టాడు, ఇది మన ఊహలతో కాదు, తను తాను పుట్టాడు, ఉన్న వ్యక్తే పుట్టాడు. ప్రియమైన వారు, బైబిల్ చెప్తున్న సందర్భం అదే. నికోదేము అనే వ్యక్తికి కూడా యోహాను సువార్త మూడో అధ్యాయంలో అదే మాట చెప్పాడు. నేను ఇంతకుముందు కూడా చెప్పాను. ఉన్న వ్యక్తి తన్ను తాను కొత్తగా జన్మించమంటున్నాడు. యేసు ప్రభుల వారు ఎలా జన్మించారో అది మీరు తెలుసుకోండి. అంతేగాని మన ఊహను బట్టి అక్కడ పుట్టలేదు, అక్కడ ఎట్లా పుడతారు, దేవుడే ఉన్నాడు, అక్కడ ఎవరు లేదు అని చెప్పకండి. ఇంకొక విషయం చాలామంది ఇలాగే మాట్లాడుతున్నారు, ఏమనంటే దేవదూత పరలోకంలో దేవదూతలు ఉన్నారు అంటున్నారు.
పరలోకంలో దేవదూతలు ఉంటే ఒక వచనం చూపించండి, ఆది యందు దేవదూతలు ఉండెను అనే మాట. లేదా జగత్ పునాది కింద ముందు దేవదూతలు చాలా పరలోకంలో ఉన్నాయని ఒక వచనం చూపించండి బ్రదర్. లేరు. దేవదూతనే యేసుప్రభులు దేవదూత వచ్చిండు అనే మాట మాట్లాడతారు. దేవదూత ఉన్నాడు అక్కడ, యేసుప్రభు దేవదూతగా ఉన్నాడు అంటారు, దేవదూతనే యేసుప్రభుగా వచ్చారని చెప్తారు చాలామంది. పరలోకములో దేవదూత ఉన్నట్టు, పరలోకంలో కాదు పరలోకంలో ఉన్నట్టు ఉన్నాయండి. కాకపోతే ఎప్పుడు ఉన్నాయంటే ఆదికిన ముందు ఉన్నట్టు చూపించండి. ఆదికిన ముందు లేదా ఏమంటారు జగత్ పునాదికిన ముందు. ఇప్పుడు జగత్ పునాదికిన ముందు ఏముంది? తండ్రి కుమారులు ఉన్నారు, అలాగే మనము అనే పోలిక ఉంది, అలాగే వాక్యం ఉంది. ఇలా ఉన్నట్టు ఆది యందు దేవదూతలు ఉన్నారని వాక్యం ఉంటే నాకు చూపించండి. ఓకేనా? ప్రియమైన దేవుని వారలారా, మరి ఎంత చెప్పినా తక్కువ ఉంది ప్రియమైన, ఎంత అరుచుకొని చెప్పినా మెల్లగా చెప్పినా అంతే ఉంది. కాబట్టి సత్యవంతులు సత్యవంతులే, అసత్యవంతులు అసత్యవంతులే. ఎందుకంటే యేసుప్రభులు ఒక చక్కని మాట చెప్పారు, మీరు టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం నీతిమంతులు చెప్పాడు. ఏమనంటే మీరు ఎవరినో మార్చాలని పరిగెత్తకండి, మంచి చెట్టు మంచి ఫలమే ఫలిస్తుంది, చెడ్డ చెట్టు చెడ్డ ఫలమే ఫలిస్తుంది అని. కాబట్టి మారే వ్యక్తి ఖచ్చితంగా మారతాడు. ఇంకొక వాక్యం కూడా ఉంది, ఏమనంటే నా గొర్రెలు నా దారము వెరుగును, వేరేల స్వరము వెరగవు అని ఉంది. నా దారి ఎరుగుతాయి, నా స్వరం ఎరుగుతాయి, వేరే దారికి వెళ్ళవు, వేరే స్వరము ఎరగవు అని చెప్తున్న సందర్భం. కాబట్టి ఎవరి స్థితి ఏముందో దేవుడికి తెలుసు, అది పక్కా జరుగుతుంది ప్రేమని వార్లరా. కాబట్టి నీతిమంతులు సత్యానికి చోటు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటుంటే బైబిల్లో ఏది ఉన్నా అది మనకు తెలియలేదే అనాలి తప్పితే దానికి వ్యతిరేకంగా వెళ్ళొద్దని హృదయపూర్వకంగా వేడుకుంటూ దేవుని చిత్తం అయితే మీ అందరికీ బయలుపరచును గాక. అందరికీ.